ఈ రోజు ఇక్కడ నిజామాబాద్ లో మరి అట్టహాసంగా మరి మీరందరూ ఆశీర్వదించడానికి వచ్చినందుకు పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా వారం రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ తరుణంలో ఖచ్చితంగా మనమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారు ఏ రకంగా మరి రాష్ట్రాన్ని పురోభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారో ఆలోచించాలి. నేను ఇవాళ పొద్దున్నే కరీంనగర్ నుంచి బయట వెళ్తుంటే మా పనిచేస్తున్న ఒక టీచర్ వచ్చి స్వీట్ ఇస్తూ చెప్తున్నది, సార్ నాకు జాబ్ వచ్చింది సార్, నేను రేపటి నుంచి రావట్లేదు. ఎప్పుడు జాబ్ వచ్చిందమ్మా అంటే మూడు రోజుల కింద జాబ్ వచ్చింది, జాబ్ లో జాయిన్ అయింది. వీక్ డేస్ బ్యాక్ రిక్రూట్మెంట్స్ అని ఎవరికి తెలియదు. ఇక్కడ చూడండి ఎలా మన రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క పాలన ఉంది అంటే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి అది ఇన్ని రోజులు పెండింగ్ ఉంది. టూ థౌజండ్ ఎయిట్ అంటే పదిహేడు సంవత్సరాల నుంచి అది పెండింగ్ లో ఉంది. దాన్ని మన ముఖ్యమంత్రి గారు క్లియర్ చేస్తున్నారు. మొన్న పద్నాలుగు వందల పైచిలుకు వాళ్ళకి ఇవాళ టీచర్ రిక్రూట్మెంట్ మన జరిగి ఇవాళ అయింది. ఈ విధంగా కొన్ని వేల ఉద్యోగాలు మరి అతి తక్కువ సమయంలో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఒక ఉద్యోగ రూపకల్పనే కాకుండా నిరుద్యోగులకి ఒక జాబ్ క్యాలెండర్, ఏ రాష్ట్రం కూడా చేయని సాహసోపేత నిర్ణయం జాబ్ క్యాలెండర్. మరి ఖచ్చితంగా నేను రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ కావడానికి మరి ఇంకా వేలలో ఉన్న ఖాళీలు మరి ఫిలప్ చేస్తూ అందరికి ఉద్యోగ రూపకల్పన దిశగా ఖచ్చితంగా నేను ప్రభుత్వంతో ఒక వారధిగా ఉంటాను. ఇప్పుడే మరి పెద్దలు చెప్పి ఉన్నారు, పట్టభద్రులకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా ఉంటానని చెప్పేసి కూడా కోరుతున్నాను. ఇవాళ నిరుద్యోగులందరూ కూడా మరి ఒక సంతోషమైన వాతావరణంలో ప్రిపేర్ అవుతున్నారు. ఆశలు చిగురించిన వాళ్ళ లోపల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఈవెన్ ఏజ్ బార్ అవుతుందనే వాళ్ళు కూడా మళ్ళీ పుస్తకాలు తీసి చదువుతున్నారు ఇవాళ ఆనందంగా. సో వారందరూ కూడా కాంగ్రెస్ పాలన పట్ల, రేవంత్ రెడ్డి అనే యొక్క పాలన పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా మేమందరం మరి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్న వెంట ఉన్నామని చెప్పేసి నేను ఎక్కడ వెళ్ళినా కూడా లైబ్రరీ యొక్క సోదరుడు నా వెంట వచ్చి మరి ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఉద్యోగ సంఘాలు ఇవాళ ఒకటవ తేదీన షార్ప్ గా గౌరవ వేతనం రావడం, మరి ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇరవై సంవత్సరాల పైబడిగా మాకు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకున్నాయి కూడా ఇవాళ చాలా క్లారిటీగా జరిగిపోతున్నాయి. ఇవాళ మన యూనివర్సిటీలో కూడా డెవలప్మెంట్ మొన్న కాక మొన్న పది రోజుల కింద ముఖ్యమంత్రి గారు చెప్పి ఉన్నారు, శాతవాహన యూనివర్సిటీలో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ అలాగే లా కాలేజ్ కోర్సెస్ ని కూడా శాతవాహన యూనివర్సిటీలో తెచ్చున్నారు. ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తాను, రేపు పొద్దున ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను, శాతవాహన యూనివర్సిటీలో కూడా ఖచ్చితంగా ఇంజనీరింగ్ కళాశాల, ఒక లా కాలేజీ తేవడానికి కూడా నేను కూడా మరి ప్రభుత్వంతో ఖచ్చితంగా మరి చేస్తాను. తెలంగాణ యూనివర్సిటీ డెవలప్మెంట్ కి నేను చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ మన నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ విద్యా సంస్థలు అన్ని ఉన్నా మరి వాళ్ళ ఆల్ఫోర్స్ అంటే ప్రైవేట్ విద్యా సంస్థ అని కాదు, ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటుగా ప్రభుత్వ విద్యా సంస్థలను అన్నింటినీ కూడా మరి వారి స్థితిగతులను మెరుగుపరచడానికి, మరి ఒక వారధిగా ఉండడానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా అన్ని రంగాల్లో నిరుద్యోగులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, పట్టభద్రులు అంటే ఒక వీరే కాదు, అన్ని రంగాల్లో ఉన్న పట్టభద్రుల సమస్యను కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఖచ్చితంగా వీరందరికీ మరి చిత్తశుద్ధితో నేను అందుబాటులో ఉంటూ వర్క్ చేస్తానని చెప్పేసి, ఇంతవరకు నేను నా జీవితంలో ఒక వ్యవస్థని ఎలా కాంపిటీషన్ తీసుకెళ్ళాలి, కార్పొరేట్ ధీటుగా మన తెలంగాణ సంస్థలు ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించాను. ఈ సందర్భంలో నేను కొన్నిసార్లు మీకు అందుబాటులో ఉండలేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధిని ఖచ్చితంగా నేను అందుబాటులో ఉంటాను. ఈవెన్ మా వ్యవస్థల్లో కూడా ఖచ్చితంగా మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి ఫీజులు రాయితీలు కల్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇప్పటి వరకు ఐదు వేల మంది మా దగ్గర ఉద్యోగులు ఉన్నా మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ ఉద్యోగులందరినీ నేను నా యొక్క కొలీగ్స్ గా నేను భావిస్తాను, వారికి అందుబాటులో ఉంటాను. ఇవాళ బీజేపీ శ్రేణులు కావచ్చు, మిగతా శ్రేణులు కావచ్చు, ఓటమి భయంతో ఒక సోషల్ మీడియా దాడి చేస్తున్నారు. ఒక్కొక్కరుగా ఇప్పుడు వాళ్ళ గెలుపు దిశగా కాకుండా నరేంద్ర రెడ్డిని ఓడించాలనే లక్ష్యం పెట్టుకున్నారు. వారు ఎలాగూ గెలుస్తున్నాడు కాబట్టి వారి లక్ష్యం ఏమైందంటే నరేంద్ర రెడ్డిని ఓడించడం లక్ష్యంగా రోజుకు కొన్ని వందల నెగటివ్ రూట్స్ పంపించాలని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ప్రత్యర్థులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. వారి లక్ష్యం వారి గెలుపు కాదు, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడించారు. కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, మరి ఇక్కడ ఉన్న పట్టభద్రులు కావచ్చు, గమనించండి. ఎవరు ఇప్పుడే మరి పెద్దలు జీవన్ రెడ్డి అన్న గారు చెప్పి ఉన్నారు, ఏ అభ్యర్థికి క్వాలిటీస్ ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. మన మధ్యన తిరిగి మరి నిజంగా పట్టభద్రులకు సేవ చేసే ఆ అవకాశం తీసుకునే వాళ్ళు ఎవరు ఆలోచించండి. గెలిచిన తర్వాత హైదరాబాద్ లో ఉండే వాళ్ళు ఎవరున్నారు, గెలిచిన తర్వాత మన మధ్యలో ఉండే వాళ్ళు ఎవరున్నారు. నరేంద్ర రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు దొరకబడడం పెద్ద సమస్య కాదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ భూపతి రెడ్డి అన్న గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి అన్న గారు కావచ్చు, మరి షబీర్ అలీ అన్న గారు కావచ్చు, ఖచ్చితంగా నేను వారితో చేయి చేయి కలిపి వారితో ముందుంటానని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను. మరి విద్యా వ్యవస్థ ఈ నిజామాబాద్ డెవలప్మెంట్ గురించి ఆ ముగ్గురితో ఖచ్చితంగా నేను కలిసి పనిచేస్తానని చెప్పేసి, ఎక్కడ ఏ సమస్య ఉన్నా క్షణంలో కరీంనగర్ నుంచి నేను నిజామాబాద్ వాళ్తానని చెప్పేసి, నిజామాబాద్ బిడ్డగా నన్ను గుర్తించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఉత్తర తెలంగాణలో ఒక మినీ స్టేడియం ఏర్పాటుకి ఖచ్చితంగా ప్రభుత్వంతో నేను చర్చించి కృషి చేస్తాను. మన విద్యా సంస్థలని ఉస్మానియా యూనివర్సిటీకి ధీటుగా చేయడానికి కూడా నేను కృషి చేస్తానని హామీ ఇస్తూ, ఇంకా ఎన్నో ఆలోచనలు, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా కేజీ నుంచి పీజీ దాకా అవగాహన ఉన్న నేను రేపు రాబోయే రోజుల్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంట్ కాబోతుంది. అందులో ఎక్కడ ఎవరికి నష్టం జరగకుండా మరి ఖచ్చితంగా దాని యొక్క సరైన మార్గంలో ఇంప్లిమెంట్ చేయడానికి ముఖ్యమంత్రి గారితో, ప్రభుత్వంతో ఒక సరైన మార్గంలో తెలంగాణ విద్యా రంగాన్ని భారతదేశంలోనే అగ్రగామిగా నడపడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇరవై ఏడవ తేదీన జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మీరందరూ కూడా ఉదయం